శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరంలో కత్తిరి, మౌఢ్యమి, గ్రహణాలు, పుష్కరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు నలభై నాలుగు నిమిషాలకి డొల్లు కత్తిరి ప్రారంభమవుతుంది. అట్లే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు ముప్పై ఒక నిమిషాలకి నిజ కత్తిరి ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు సా రాత్రి ఒకటి ఇరవై ఇరవై ఎనిమిది నిమిషాలకి కత్తిరి సంపూర్ణంగా త్యాగం అవుతుంది. మౌఢ్యం చూసుకున్నట్టయితే కనుక పదహారు సారీ పది ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి గురుమౌఢ్యం ప్రారంభమయ్యి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పగలు మూడు పద్దెనిమిది నిమిషాలకి గురుమౌఢ్యం త్యాగం అవుతుంది. ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు పగలు ఒకటి యాభై ఎనిమిది నిమిషాలకి శుక్రమౌఢ్యం ప్రారంభమయ్యి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు ఉదయం పదకొండు ముప్పై ఏడు నిమిషాలకి గురు శుక్రమౌఢ్యం త్యాగం అవుతుంది. ఈ సంవత్సరం మిథున గురుడు మిథున రాశిలో సంచారం చేయటం వల్ల సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతీ నది పుష్కరాలు. ఈ సరస్వతీ నది పుష్కరాలు భారతదేశంలో మూడు చోట్ల చేయవచ్చు. ఒకటి ఉత్తరాఖండ్లో బదరీనాథ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మానా గ్రామం, అక్కడ సరస్వతి అమ్మవారు ప్రత్యక్షంగా ప్రవహిస్తుంది. అట్లాగే రాజస్థాన్లో ఉన్నటువంటి పుష్కర స్థానం, ఇక్కడ కూడా అమ్మవారు అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. అట్లాగే ఇక్కడ భారతదేశంలో విశేషం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక బ్రహ్మగారి గుడి ఇక్కడే ఉంది. అట్లాగే అలహాబాద్ త్రివేణి సంగమం, ఈ మూడు చోట్ల పుష్కర స్నానం, పితృకార్యాలు స్నానం చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. అట్లాగే ఈ సంవత్సరం సూర్యగ్రహణాలు అయితే లేవు, రెండు చంద్రగ్రహణాలే ఉన్నాయి. ఈ రెండు చంద్రగ్రహణాలు కూడా భారతదేశంలో కనపడతాయి. సూర్యగ్రహణాలు ఉన్నప్పటికీ భారతదేశంలో కనపడవు కాబట్టి వాటి గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు. మొదటిది ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద పూర్ణిమ ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అట్లాగే రెండోది మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు ఫాల్గుణ పూర్ణిమ మంగళవారం నాడు పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం భారతదేశంలో కనబడేటటువంటి గ్రహణాలు లేవు కాబట్టి ఈ గ్రహణాలు లేనటువంటి పరిస్థితి మనం ఆలోచించక్కర్లేదు. ఉన్నవాటి మాత్రం కుంభరాశి, సింహరాశి, కన్యారాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళకి కుంభరాశిలో ఏర్పడేటటువంటి గ్రహణాన్ని చూడవలసిన, శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే సింహరాశిలో ఏర్పడేటువంటి గ్రహణానికి సింహరాశి, కుంభరాశి, కన్యారాశి, వృషభ రాశి, మకర రాశి వాళ్ళు సంపూర్ణంగా శాంతులు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హరి ఓం తత్సత్. భారత మాతాకి జై.